వలస మండలం తురకనాయుడు వలస గ్రామంలో నివాసం ఉంటున్న ఎరుకుల్ల కులస్తులకు చట్ట ప్రకారం ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎరుకల కులస్తులు నేడు సమాజంలో గౌరవంగా బ్రతికే విధంగా ప్రస్తుత రోజుల్లో మెసులుకుంటున్న తరుణంలో వారికి గౌరవ స్థానం కల్పించాలని కోరారు. వలసలు వెళ్లే ఎరుకలకు స్థిర నివాసాలు ఉన్న చోట ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మంజూరు చేస్తే మన్యం జిల్లాలో మాత్రం రాజకీయ ఒత్తిళ్లతో కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చేందుకు అధికారులు ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ఎరుకుల కులస్తులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఎరుకుల కులస్తులు వీళ్ళని ఎర్రగొల్లని కూడా పిలుస్తారు. అక్కడ నివాసం ఉండి జీవిస్తున్నారు. వీళ్ళకి గతంలో ఎస్టీ సర్టిఫికేట్లు రెవెన్యూ అధికారులు మంజూరు చేశారు. ఈవేళ గత సంవత్సర కాలంగా ఎస్టీ సర్టిఫికేట్లు వీళ్ళకి ఇస్తే ఆ గ్రామంలో ఉన్న కొంతమంది పెత్తందారులు మేము అంగీకరించమని చెప్పి అడ్డు పెట్టడంతో ఈరోజు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడం మానేశారు. దానివలన ఈ పిల్లలందరికీ కూడా చదువుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఎరుకుల కులస్తులు అనేవాళ్ళు మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ స్థిర నివాసం లేకుండా వలసవాదులుగా జీవనం సాగించారు. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి వీళ్ళు దొంగతనాలు మానేసి, అడుక్కోవడం మానేసి గౌరవంగా బతకడం అనేది ప్రారంభించారు. కాబట్టి వీళ్ళు ఎక్కడెక్కడైతే స్థిర నివాసంగా ఉన్నారో వాళ్ళందరికీ రాజమండ్రి కానీ, కర్నూలు కానీ, విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ రా మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో వీళ్ళకి ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు ఇస్తున్నప్పటికీ తురకనాయుడు వలసలో మాత్రం రాజకీయంగా అడ్డుకోవడం అనేది సరైనది కాదు. వాళ్ళ జన్మ హక్కు, వాళ్ళ కులం అనేది. కాబట్టి జిల్లా అధికారులు సమగ్రంగా దీని మీద అనేకమైన జీవోలు అన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని పరిశీలన చేసి వాళ్ళ హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు ప్రకారం ఎస్టీ కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.